నేను ప్రేమను పొందడానికి సంపూర్ణ అర్హురాలిని. నేను చేసే ప్రతి పనిలో నేను విజయవంతమవుతున్నందుకు విశ్వానికి శతకోటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా జీవితంలో నేను కలిగి ఉన్న అన్నింటి పట్ల సంపూర్ణ కృతజ్ఞత కలిగి ఉన్నాను. నేను ప్రేమను పొందడానికి సంపూర్ణ అర్హురాలిని. నేను చేసే ప్రతి పనిలో నేను విజయవంతమవుతున్నందుకు విశ్వానికి ధన్యవాదములు. నా జీవితంలో నేను కలిగి ఉన్న అన్నింటి పట్ల సంపూర్ణ కృతజ్ఞత కలిగి ఉన్నాను. నేను ప్రేమను పొందడానికి సంపూర్ణ అర్హురాలిని. నేను చేసే ప్రతి పనిలో నేను విజయవంతమవుతున్నందుకు విశ్వానికి ధన్యవాదములు. నా జీవితంలో నేను కలిగి ఉన్న అన్నింటి పట్ల సంపూర్ణ కృతజ్ఞత కలిగి ఉన్నాను. నేను ప్రేమను పొందడానికి సంపూర్ణ అర్హురాలిని. నేను చేసే ప్రతి పనిలో నేను విజయవంతమవుతున్నందుకు విశ్వానికి శతకోటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా జీవితంలో నేను కలిగి ఉన్న అన్నింటి పట్ల సంపూర్ణ కృతజ్ఞత కలిగి ఉన్నాను. నేను ప్రేమను పొంద.